హలో ఆల్, మనమైతే ఈరోజు నువ్వులు పుట్నాల ముద్దలు ఎలా చేసుకోవాలో చూసేసుకుందాం. పదండి వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి.
దానికోసం అయితే మనం ముందుగా ఈ నువ్వులని డస్ట్ ఏమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని దీన్ని ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లో వేసుకొని మంచిగా చిన్న మంట పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి. మాడనివ్వద్దు, మీడియం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి బాగా. ఇవి వేగితేనే మనకు ఆ నువ్వుల పట్టి చాలా టేస్టీగా వస్తుంది. నువ్వులు వేగిపోయాయండి, దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దాంట్లోనే మనం బెల్లాన్ని వేసేసుకుందాం. మనం నువ్వులు ఏ క్వాంటిటీతో తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీలో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లాన్ని కరగనిద్దాం. మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను. ఇలా తీగపాకం ఇలా తీగపాకం రావాలి, లేత తీగపాకం అన్నమాట ఇది. ఇలా వస్తే ఇలా ఇలా వస్తే మన పాకం రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్, ఇది నెయ్యి అండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను మీకు, నేను మా ఇంటి దగ్గర చేస్తారు నెయ్యి, దాన్ని తీసుకొస్తానని చెప్పాను కదా, ఇదే అది. ఇప్పుడు దీన్ని మనం ఫుల్ ఫుల్గా ఒక పెద్ద స్పూన్ ఉంటుంది కదా, మీకు కనిపిస్తుందా? రైట్, ఇది మొత్తం ఇందులో వేసేసుకోండి. పాకం వేడికి ఇది మెల్ట్ అయిపోతుంది. దీన్ని కాస్త కలుపుకొని మనం వేయించుకున్న నువ్వుల్ని దీంట్లో యాడ్ చేసాను. ఇలా మొత్తం ఈవెన్గా దీన్ని బాగా కలుపుకోవాలి.
నేను దీంట్లోనే పుట్నాలను కూడా వేస్తాను. మధ్య మధ్యలో వీటి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే నేను పాకం కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. అచ్చంగా నువ్వులతో తినబుద్ధి కాదు కదా కొంచెం కొంతమందికి, అలా అని ఇలా. ఇది కాసేపు అయితే గట్టి పడుతుంది. అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇది చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఆలోపు మనం ప్లేట్కి నెయ్యిని రాసుకుందాం. ఇక్కడ నెయ్యి కోసం ఒక చిన్న టిప్ అండి. ఇది షాప్ నుంచి కొనుక్కొని వచ్చినప్పుడు దీనికి తడి తగలకుండా చూసుకోండి. తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా అంటే షాప్లలో తీసుకొచ్చింది ఏమవుతుందంటే, లాస్ట్ టైం వీడియోలో నేను బిర్యానీ చేశాను కొనుక్కొచ్చిన దానికి. అప్పుడు తిన్నప్పుడు ఏమైందంటే మాకు బిర్యానీ కాస్త అరగకపోవడము ఇలా ప్రాబ్లం అనిపించింది అనమాట. సో నేను అసలు నెయ్యి వాడొద్దని ఫిక్స్ అయిపోయానండి షాప్లో కొనుక్కొచ్చిన నెయ్యి. ఇది మాకు తెలిసిన వాళ్ళు చేస్తారు కదా, నేను ఎప్పుడైనా ఇక్కడి నుంచే తీసుకొస్తాను. సో అది మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా రాసి ప్లేట్కి ఇట్లా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని ఇంట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి, మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి. దీన్ని ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అవుతుంది. అప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకుందాం.
లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.